శ్రీ విష్ణురూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. రీసెంట్గా నేను చేసిన బద్రీనాథ్ యాత్రలో haridwarలో ఆగామని చెప్పాను కదా. ఈరోజు haridwarలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి shantikunj అనేటువంటి ప్రాంతం గురించి నేను మీకు చెప్తాను. ఈ shantikunj అనేటువంటిది పండిత శ్రీ రామ్ శర్మ అనేటువంటి ఒక ఋషి అనే చెప్పాలి. వారు వారి ధర్మపత్ని భగవతి మాతాజీ అని పిలుస్తారు. వారిద్దరూ కూడా దీని వ్యవస్థాపకులు అన్నమాట. ఇక్కడ ఏంటంటే కుల మతాలకి అతీతంగా గాయత్రీదేవి యొక్క హోమం జరుగుతూ ఉంటుంది. shantikunj haridwar అంటారు ఈ ప్రదేశాన్ని. వీరు ఇక్కడ ఒక్కచోటే కాదు, మనకి ఎగ్జాంపుల్కి ఇస్కాన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ప్రపంచం మొత్తం కూడా సుమారు 5000కు పైన బ్రాంచెస్తో ఈ విధంగా కులమతాలకు అతీతంగా గాయత్రి అమ్మవారి యొక్క హోమాధికాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకు ఇది గొప్పగా చెప్తున్నానంటే, గాయత్రి మంత్రం అని అంటే యజ్ఞోపవేతం లేకుండా చేయకూడదు, బ్రాహ్మలే చేయాలని చెప్తూ ఉంటారు కదా. కానీ వీరు వేదాన్ని మరియు భగవద్గీతని ఆధారంగా తీసుకొని ఏ కులంలో పుట్టినా వారందరికీ కూడా ఉపనయన సంస్కారం చేసి గాయత్రి మంత్ర హోమము, గాయత్రి మంత్రము చేసేటువంటి అధికారాన్ని కల్పించారనమాట. అట్లా వీరు కొన్ని లక్షల మందికి గురువులుగా ఉన్నారు. అయితే వారు కాలం చేశారు, ఇప్పుడు శరీరంతో లేరు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా అక్కడ shantikunjలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాము. కానీ మీకు మీ పరిసరాల్లో అంటే మీ దగ్గరలో కూడా ఇలాంటి ఆశ్రమాలు అనేవి ఉన్నాయి. మాకు ఇక్కడ గుంటూరు దగ్గర నారాకోడూరులో ఇటువంటి చిన్న ఆశ్రమం ఉందన్నమాట. ఉదయం 8 వరకే హోమం చేసుకునేటువంటి ఇది ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఈ shantikunj అనేటువంటి ప్రాంతం వారు ఏదైతే స్థాపించారో ఆ ప్రాంతంలో ఏమేమి చూడొచ్చు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా 5వ నెంబర్ గేట్ నుండి వచ్చి ఇక్కడ హోమ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. తర్వాత ఇక్కడ దగ్గరలో మనకి క్యాంటీన్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైజెస్లో అన్ని స్టేట్స్కి సంబంధించిన ఫుడ్ దొరుకుతుంది. ఇక ఫుడ్ తీసుకున్న తర్వాత ఉదయం 9 గంటల లోపు ఇక్కడ అఖండ జ్యోతి దర్శనం అని ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత గాయత్రి దేవాలయము, హిమాలయ ఆలయం అని, తర్వాత ఇంకొన్ని చూడదగ్గ ప్రదేశాలు ఉంటాయి. ఈ హోమగుండానికి ఎదురుగానే మనకి ఈ పండిత శ్రీరామచంద్ర శర్మ వారు మరియు భగవతి మాతాజీ వారు యొక్క సమాధులు అనేవి ఇక్కడే ఉన్నాయన్నమాట. మనం అవి కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. దగ్గరికి వెళ్ళి సమాధి మీద ఉన్నటువంటి పాదుకలని స్పర్శ చేసి నమస్కారం చేసుకునేటువంటి సౌలభ్యం కూడా ఉంది. ఇక్కడ అందరూ ప్రదక్షిణ చేస్తున్నారు కదా. ఇక్కడ ఒకటి నల్ల రాతిది టేబుల్లా ఉంది కదా, దాని మీద వారి స్వహస్తాలతో రాసినటువంటి 2 వాక్యాలు మరియు మాతాజీ మరియు స్వామివారి యొక్క సంతకాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక ఆ తర్వాత మనం వేదమాత గాయత్రి మందిరానికి బయలుదేరాం. ఈ వేదమాత గాయత్రి అమ్మవారి ఆలయానికి వెళ్ళటానికి 2 దోవలు అనేవి ఉన్నాయి. ఒకటి సప్తర్షుల ద్వార ఒకటి ఉంటుంది. రెండోది వచ్చేసరికి ఋషి మండపం అంటాం. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, చరకుడు, తర్వాత పరశురాముడు, తర్వాత వ్యాసుడు, తర్వాత వాల్మీకి, యాజ్ఞవల్క్య మహర్షి యొక్క చరిత్ర వారికి సంబంధించినటువంటి కొన్ని జీవితంలో జరిగిన ఘట్టాలని ఈ విధంగా ఫ్లెక్సీలుగా పెట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా చదివి వారి గురించి తెలుసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వారు కనిపిస్తుంది కదా, కింద శివలింగానికి కూడా వారు ఏదో ఒక పాత్రతో జలం తెచ్చుకొని ఉంటే అభిషేకం చేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇది స్టార్టింగ్. ఇక్కడ నుండి లోపలికి గాయత్రీదేవి ఆలయంలోకి వెళ్తాము. ఇక ఆలయంలోకి ఎంట్రీ ఈ విధంగా ప్రదక్షిణా మార్గంగా అటువైపుగా వెళ్ళి లైన్లో వెళ్తారు. ఇంత చిన్న ఆలయమైనా కానీ చాలా అందంగా ఉంటుంది అమ్మవారు. ఇక మనకి చూస్తున్నారు కదా, అమ్మవారు లోపల ఇలానే ఉంటుంది. ఆ పైన ఉన్న వారు అనమాట పండిత శ్రీరామచంద్ర మరియు వారి యొక్క సతీమణి భగవతి అమ్మ. ఇక అమ్మవారి యొక్క అలంకరణలు ఈ విధంగా ఉంటాయి. ఇంకొక గాయత్రీదేవి మందిరం ఉంది, అది నేను చూపిస్తాను. ఇక అద్దంలో మనం ముఖం చూసుకున్నప్పుడు ఏ విధంగా చూసుకోవాలి అంటే మన బాహ్య శరీరాన్ని కాదు, అంతరగా అంటే ఏదైతే ఆత్మికమైనటువంటి గుణాలు ఉన్నాయో వాటిని చూసుకోవాలి అంటే ఉద్దేశంతో 7 రకాలను మనం మనలో పరిశీలించుకోవాలని చెప్తూ ఆ 7 గుణాల గురించి వాటి యొక్క ప్రఖ్యాతి గురించి ఇక్కడ మనకి రాశారు. వీరు పండిత శ్రీరామ్ శర్మ యొక్క విగ్రహం కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇక వచ్చిన వాళ్ళంతా కూడా గాయత్రీదేవి ఎదురు కూర్చొని 3 మాలలని 11 మాలలని వాళ్ళ ఓపికను బట్టి గాయత్రి మంత్ర జపాలను కూడా చేసుకుంటున్నారు. ఇది అమ్మవారి యొక్క ఆలయం. కానీ మనల్ని ఇక్కడ ఎవరు తోసేవాళ్ళు, టైం అయిపోతుంది వెళ్ళిపోండి అనేవాళ్ళు ఎవరు ఉండరు. చక్కగా కూర్చొని కావాల్సినంత సేపు చేసుకోవచ్చు. గాయత్రి మంత్రాన్ని విశ్వామిత్రుల వారు చూశారు కనుక గాయత్రి మంత్రకి అధిపతిగా అంటే మంత్రద్రష్ట అంటారు. అందుకని గాయత్రి ఎదురు వారు ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మీరు చూస్తుంది హిమాలయ ఆలయం అని ఉంది. ఆలయం బయట ఇట్లా చాలా అందంగా రమణీయంగా అలంకారం చేశారు. ఇది మూడో గేటుకి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, లోపల హిమాలయ ఆలయం లోపల ఉన్నటువంటి దృశ్యాలు అన్నమాట. కేదారు మరియు బదరి, గంగోత్రి, యమునోత్రి నుండి నదులు కిందకి ఏ విధంగా వస్తాయి, haridwar లో ఎలా కలుస్తాయి అన్నది ఇక్కడ వాళ్ళు ఒక చిన్న సెటప్ లాంటిది చేశారు. కానీ లోపల క్లైమేట్ చాలా బాగుంది, అంతే ప్రశాంతంగా కూడా ఉంది. లోపల చాలామంది ధ్యానం చేసుకుంటూ కూర్చున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక పక్కనే మనకి ఎగ్జిబిషన్ ఒకటి ఉంటుంది. వీరు సంస్థని మొదలుపెట్టిన దగ్గర నుండి ఎట్లా ఏంటి ఎలా ఎదిగారని అది మొత్తం కూడా మనం చూడవచ్చు. మనకి shantikunjలో అత్యంత ఇంపార్టెంట్ ప్రదేశం ఇదేను. శ్రీరామ్ శర్మ గారు మరియు మాతాజీ ఉన్నటువంటి రూమ్ అన్నమాట. ఈ రూమ్లోనే వారు చాన్నాళ్ళు నివసించారు, చనిపోయే వరకు కూడా. ఇక్కడ వాళ్ళ యొక్క ఫొటోస్ ఉన్నాయి. పెద్ద స్ఫటిక శివలింగం ఉంది, వారి పాదుకలు కూడా ఉన్నాయి దర్శనార్థం. ఇది వారి హాల్ లాంటిది, వారు రెస్ట్ తీసుకున్న మంచాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ లోపల బెడ్రూమ్ లాంటిది ఒకటి ఉంది. అక్కడ ఒక ఫోటోలో శ్రీరామ్ శర్మ గారికి గాయత్రి మాత సాక్షాత్కారం అయింది. ఆ ఫోటో తీయడానికి నాకు కుదరలేదు, అందుకని తీయలేదు. కానీ ఆ రూమ్ పక్కన ఇట్లా అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. పక్కన దీపం వెలుగుతుంది కదా, అమ్మవారి పక్కన అఖండ జ్యోతి. ఆ అఖండ జ్యోతి వారు ఎప్పుడైతే 24 కోట్ల గాయత్రి మంత్ర జపం కోసం సంకల్పించి జ్యోతి ప్రజ్వలన చేశారో అప్పటి నుండి కూడా అఖండ జ్యోతి వెలుగుతుంది.
ఇక్కడ ఉదయం 10:30 దగ్గర నుండి భోజనాలు ఏర్పాటు చేసి ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫ్రీగా మీల్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే బయట తినలేం, ఫుడ్ బాగోదు. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే భోజనం చేసి బయలుదేరతారు. మరొక మంచి ఆలయంతో, మంచి ప్రదేశంతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి మరియు మీరు బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. శ్రీమాత్రే నమః.